ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. యుధిష్ఠిరుడు తాను చేయబోయే రాజసూయ యాగ సందర్భంలో ఎంతోమంది దేవవక్తలు, ఋత్విజులు, ఋషులు, గురువులు, ధృతరాష్ట్రుడు, విదురుడు, ఇంకా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య మిగతా అందరు రాజులు సభావేదిక అలంకరించారు. యుధిష్ఠిరుడు అగ్రతాంబూలం ఎవరికి ఇవ్వాలా అన్న సందేహాన్ని వెలుబుచ్చగా తమ్ముడు సహదేవుడు ఆసనం నుంచి లేచి అగ్రపూజలు అందుకోవడానికి అచ్యుతుడే అర్హుడు, ఇతడు సర్వదేవతా స్వరూపుడు, దేశకాల సంపదల రూపంలో శోభించువాడు అని చెప్పి కూర్చుంటాడు. సభాసదులు ఈ అభిప్రాయంతో ఏకీభవించారు. యుధిష్ఠిరుడు అగ్రతాంబూలం శ్రీకృష్ణునికిచ్చి అర్చించగానే చూసిన సర్వులు ఓం నమో నారాయణాయ, నమో వాసుదేవాయ, జయతు జయతు అంటూ పుష్పవర్షం కురిపించారు. శిశుపాలుడు బద్ధ శత్రువు శ్రీకృష్ణుడికి. నిరంతరము కృష్ణుని గురించి ఆలోచనలతో ఉన్నాడు. ఇతడికి కృష్ణుని పట్ల శత్రుత్వానికి అనేక కారణాలున్నా కూడా ముఖ్యంగా తాను వరించబోయే రుక్మిణిని శ్రీకృష్ణుడు అపహరించుకుని పోవటం. అందువల్ల అతడు శ్రీకృష్ణుని వైభవము, ఆయనను శ్లాఘించడం సహించలేకపోయాడు. శ్రీకృష్ణుని అనేకానేక దుర్భాషలతో నిందిస్తూ ఇతడు ఖూనీ కోరు, ఇతడు అగ్రతాంబూలానికి అనర్హుడు అని వ్యతిరేకిస్తాడు. అతని అనుచరులైన మరికొంతమంది క్షత్రియరాజులు శిశుపాలుని సమర్థిస్తారు. శ్రీకృష్ణుడు మౌనంగా వింటాడు. మల ఆవరణ విక్షేపాదులనిడి దోషత్రయముతో కూడిన వాడు శిశుపాలుడు. మూడు సంవత్సరములలో పిల్లలను శిశువులు అంటారు కదా. మూడు మాలిన్యములకు లోబడి ఉండడం వల్ల అతడు శిశుపాలుడయ్యాడు. ఈ దోషములు నివారింపబడి దోషము చేకూరాలి అంటే భగవద్ దర్శనం కావాలి. అదే శ్రీకృష్ణుడు ప్రయోగించిన సుదర్శన చక్రం. ఈ విధంగా శిశుపాలుడు పరమాత్మలో ప్రవేశించాడు.
ఈ విధంగా మరలా శిశుపాలుడు తన పూర్వజన్మ శ్రీ మహావిష్ణువు యొక్క పార్షదునిగా అయ్యాడు. దేవదేవుడు పరమ నియంత. శత్రువులకు మిత్రులకు కూడా ఆయన విముక్తిని ప్రసాదిస్తాడు. ఈ శిశుపాల కథ విన్నవారు, చదివినవారు సకల కల్మషాల నుంచి విముక్తి పొందుతారు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. ఇక ఈరోజు యుధిష్ఠిరుడు తాను చేయబోయే రాజసూయ యాగ సందర్భంలో ఎంతోమంది దేవవక్తలు, ఋత్విజులు, ఋషులు, గురువులు, ధృతరాష్ట్రుడు, విదురుడు, ఇంకా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య మిగతా అందరు రాజులు సభావేదిక అలంకరించారు. యుధిష్ఠిరుడు అగ్రతాంబూలం ఎవరికి ఇవ్వాలా అన్న సందేహాన్ని వెలుబుచ్చగా తమ్ముడు సహదేవుడు ఆసనం నుంచి లేచి, అగ్రపూజలు అందుకోవడానికి అచ్యుతుడే అర్హుడు, ఇతడు సర్వదేవతా స్వరూపుడు, దేశకాల సంపదల రూపములో శోభించు చుండువాడు అని చెప్పి కూర్చుంటాడు. సభాసదులు ఈ అభిప్రాయంతో ఏకీభవించారు. యుధిష్ఠిరుడు అగ్రతాంబూలం శ్రీకృష్ణునికిచ్చి అర్చించగానే చూచిన సర్వులు కూడా నమో నారాయణాయ, నమో వాసుదేవాయ, జయతు జయతు అంటూ పుష్పవర్షం కురిపించారు. శిశుపాలుడు శ్రీకృష్ణునికి బద్ధ శత్రువు. నిరంతరము కృష్ణుని గూర్చి ఆలోచనలో ఉన్నాడు. ఇతనికి కృష్ణుని పట్ల శత్రుత్వానికి అనేక కారణాలున్నా ముఖ్యంగా తాను వరించబోయే రుక్మిణిని శ్రీకృష్ణుడు అపహరించుకుని పోయాడు. అందువల్ల అతడు శ్రీకృష్ణుని విభవాన్ని, ఆయన్ని శ్లాఘించడం సహించలేకపోయాడు. శ్రీకృష్ణుని అనేకానేక దుర్భాషలతో నిందిస్తూ ఇతడు ఒక ఖూనీ కోరు, ఇతడు అగ్రతాంబూలానికి అనర్హుడు అని వ్యతిరేకిస్తాడు. అతని అనుచరులైన మరికొంతమంది క్షత్రియరాజులు శిశుపాలుని సమర్థిస్తారు. శ్రీకృష్ణుడు మౌనంగా వింటుంటాడు. శ్రీహరిని, శ్రీహరి భక్తులను నిందించిన వారు నరకం పాలవుతారు. శిశుపాలుడు అతని అనుచర రాజులు శ్రీకృష్ణుని నిందిస్తూ ఉంటే సహించలేని పాండవులు, మత్స్య, కేకయ, సృంజయ మొదలైన దేశాధిపతులు ఖడ్గాలు చేపడతారు శిశుపాలుని వధించడానికి. శిశుపాలుడు నిర్భయంగా శ్రీకృష్ణుని వైపు ఖడ్గం చేపట్టి నిల్చున్నాడు. శ్రీకృష్ణుడు తన బంధురాజులను వారించి తన సుదర్శన చక్రంతో శిశుపాలుడి శిరస్సు ఖండిస్తాడు.
మల ఆవరణ నిక్షేప విక్షేపాదులు అనేది దోషత్రయంతో కూడినటువంటి వాడు శిశుపాలుడు. మూడు సంవత్సరములలోపు పిల్లలను శిశువులు అంటారు. మూడు మాలిన్యములకు లోబడి ఉండటం వల్ల అతడు శిశుపాలుడయ్యాడు. ఈ దోషములు నివారించబడి దోషము చేకూరాలి అంటే భగవద్ దర్శనం కావాలి. అదే శ్రీకృష్ణుడు ప్రయోగించిన సుదర్శన చక్రం. ఆ విధంగా శిశుపాలుడు పరమాత్మలో ప్రవేశించి మరలా తన పూర్వజన్మ శ్రీ మహావిష్ణువు యొక్క పార్షదుడిగా అయ్యాడు. దేవదేవుడు పరమ నియంత. శత్రువులకు మిత్రులకు కూడా ఆయన విముక్తిని ప్రసాదిస్తాడు. ఈ శిశుపాల కథ విన్నవారు, చదివినవారు సకల కల్మషాల నుంచి విముక్తి పొందుతారు. ఈ కథ నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు జయతు జయతు దేవో దేవకీ నందనోయం, జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః, జయతు జయతు మేఘశ్యామలః కోమలాంగః, జయతు జయతు పృథ్వీభారనాశో ముకుందః. తరణంబులు భవజలధికి హరణంబులు దురితల తలకాగమముల కాపరణంబులార్తు జనులకు శరణంబులు నీదు దివ్య చరణంబులిలన్. దురితములు హరిసేవనము పరిమార్చును, భవజలధిని దాటించును. ఆర్తులైన వారికి ఆభరణములై శరణములై నిల్చునవి శ్రీహరి చరణకమలములే. Sri Madbhagavatam దశమస్కంధం డెబ్భై ఐదవ అధ్యాయం. దుర్యోధనుడి మానభంగం. పరీక్షిత్తు శుకదేవుడిని ఇలా అడిగాడు. ఓ శుకమహర్షి, అజాతశత్రువైన యుధిష్ఠిరుడి రాజసూయ యజ్ఞం అనే మహోత్సవాన్ని చూడడానికి వచ్చిన రాజులందరూ సంతోషం చెందారు. కానీ దుర్యోధనుడు మాత్రం సంతోషించలేదు. దీనికి కారణం ఏమిటి? ఆయన ప్రశ్నకి శుకదేవుడు ఇలా చెప్పాడు. నీ తాతగారైన యుధిష్ఠిరుడి యజ్ఞంలో బంధువులందరూ యజ్ఞానికి సంబంధించిన తలా ఒక పని చేసేవారు. భీమసేనుడు వంటశాలకు ప్రధానిగా, దుర్యోధనుడు కోశాధ్యక్షుడుగా, సహదేవుడు పూజకు సంబంధించిన విషయాలు, నకులుడు యజ్ఞానికి కావలసిన సామాగ్రిని సమకూర్చుకునేందుకు, అర్జునుడు గురుసేవలో, శ్రీకృష్ణుడు యజ్ఞానికి వచ్చే మహాత్ముల పాద ప్రక్షాళన కార్యక్రమానికి, ద్రౌపది భోజనాలు వడ్డించడం, ఉదారభరితుడైన కర్ణుడు దాన ధర్మాది విషయాలను, సాత్యకి మరియు వికర్ణుడు వచ్చిన వారిని ఆహ్వానించడంలోనూ, విదురుడు మరియు భూరిశ్రవుడు మొదలైన వారు ఆ మహాయజ్ఞానికి సంబంధించిన పనులలోనూ యుధిష్ఠిరుడిని సంతోషపెట్టడానికి ఈ పనులలో నిమగ్నులయ్యారు.
యజ్ఞం పూర్తి అయ్యాక అందరూ యుధిష్ఠిరుడితో అపభృత స్నానం చేయడానికి స్వర్ణనది అయిన గంగానదికి వెళ్ళారు. ఆ స్నాన సమయంలో మృదంగాలు, శంఖాలు, తబాలా, కంజరి, నగారాలు, గోముఖాలు, నారసింహం మొదలైన అనేక ప్రకారాల వాయిద్యాలు మ్రోగించారు. ఎంతోమంది రాజులు యజమాన రూపుడైన యుధిష్ఠిరుడికి ముందు వెళ్ళారు. భూమిని కంపింపచేస్తున్నారా అనే విధంగా తమ తమ సేనా సమేతంగా వెళ్ళారు. ఋత్విజులు యుధిష్ఠిరుడికి సతీ సమేతంగా అవభృత స్నాన మంత్రాలు చెప్పగా ఆ మంత్రాలు ఉచ్చరిస్తూ ఆచమనం చేసి అవభృత స్నానం చేశాడు. అప్పుడు మనుషుల నగారాలతో పాటు దేవతల నగారాలు కూడా అతి వైభవంగా మృగాయి. దేవతలు పితరులు పూలవర్షం కురిపించారు. స్నానానంతరం యుధిష్ఠిరుడు పట్టు వస్త్రాలు ధరించి ఋత్వికులకు, బ్రాహ్మణులకు, సభాసదులకు అలంకారాలు మరియు వస్త్రాలు ఇచ్చి యథోచితంగా పూజలు చేశాడు. ఆ తరువాత ఋత్విజులు, సభాసదులు మొదలైన వారు ధర్మరాజు వద్ద సెలవు పుచ్చుకొని తమ తమ స్థానాలకి వెళ్ళిపోయారు. రాజర్షి యుధిష్ఠిరుడు చేసిన యజ్ఞాన్ని ఎంత ప్రశంసించినా ప్రజలకి ఎంత అమృతం తాగినా తనివి తీరనట్లుగా తృప్తి కలుగలేదు. ఆ మహోత్సవ వైభవం చూసి దుర్యోధనుడికి అసూయ బాగా పెరిగిపోయింది. లోలోపల అతడు కుళ్ళిపోసాగాడు. ఓ రాజా, ఒకసారి మయసభలో చక్రవర్తి ధర్మరాజు తన అధికారులు, బంధువులు, తన హితవు తెలిసిన శ్రీకృష్ణుడు ఆశీనులై ఉండగా తన స్వర్ణసింహాసనం పైన ఇంద్రుడితో సమానంగా శోభిల్లాడు. ఆ తరువాత తన తమ్ముళ్ళని వెంట తీసుకుని దురభిమాని అయిన దుర్యోధనుడు ఆ మయసభని చూడడానికి వెళ్ళాడు. ద్వారం వద్ద ద్వారపాలకులు అడ్డుతగలగా క్రోధంతో వారిని బెదిరిస్తూ లోపలికి ప్రవేశించాడు. మయుడనే రాక్షసరాజు నిర్మించిన మయసభను తిలకిస్తూ దుర్యోధనుడు ఎలా భ్రమలో పడ్డాడు అంటే, ఒకచోట నీళ్లు ఉన్నాయని అనుకుని వెళ్ళి వస్త్రాలని పైకి పట్టుకుని వెళ్ళగా అక్కడ నీళ్లు లేవు. మరొక చోట నీళ్లు లేవనుకుని వెళ్తే అక్కడ నీళ్లలో పడ్డాడు. అలా పడినప్పుడు యుధిష్ఠిరుడు వారించినా కూడా శ్రీకృష్ణుడు సంజ్ఞ చేయగా భీమసేనుడు నవ్వాడు. అతని నవ్వును చూసి అక్కడున్న స్త్రీలందరూ కూడా నవ్వారు. రాజులందరూ కూడా నవ్వసాగారు. తరువాత దుర్యోధనుడు సిగ్గుపడి శిరస్సు ముందుకు వంచి కోపంతో రుసరుసలాడుతూ ఆ సభలోంచి బయటకు వెళ్ళి వెంటనే హస్తినాపురం పయనమయ్యాడు. అప్పుడు సమస్త జనులు సభలో ఆసీనులైన సప్తఋషులు హాహాకారాలు చేశారు. అజాతశత్రువు ధర్మరాజు ఉదాసీనుడయ్యాడు. కానీ ఎవరి దృష్టి సకల జగత్తులోనూ వ్యాపించి ఉంటుందో అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మాత్రం మౌనంగా ఉండిపోయాడు. ఆయనకి భూమిభారం తగ్గించాలని ఉంది కాబట్టి నోరు మెదపలేదు. ఇక్కడే మహాభారత యుద్ధానికి ప్రథమ విత్తనం పాతినట్లయింది. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో డెబ్భై ఐదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని డెబ్భై ఆరవ అధ్యాయం సాల్వుడితో యుద్ధారంభం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.